Hi viewers, Prashanth Jagdev ఒడిస్సాలో కుర్ధా అనే ఒక నియోజకవర్గం సంబంధించి బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆల్రెడీ అతను ఎమ్మెల్యే. వాస్తవానికి అక్కడ అధికార పార్టీ బీజూ జనతాదళ్, నవీన్ పట్నాయక్ వాళ్ళు వీళ్ళతో కలిసి పోటీ చేద్దాం అనుకుని, బట్ పంపకాల దగ్గర సీట్ల విషయంలో తేడా వచ్చి వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళారు, వీళ్ళు ఇండివిజువల్గా వెళ్ళారు. ఖచ్చితంగా గెలిచేది బీజూ జనతాదళ్ వల్లే, నో డౌట్ అందులో. ఇప్పుడు విషయం ఏంటి, ఇతను ఈవీఎం ప్యాడ్స్ ఉన్నాయి కదా, ఓట్లు వేసారు, పగలగొట్టాడు. ఇమీడియట్గా రిటర్నింగ్ ఆఫీసర్ ఏం చేశారు, కంప్లైంట్ చేశాడు. పోలీసులు తను అరెస్ట్ చేశారు. కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ వాళ్ళు, ఇతను B J P M L A. Returning officer complaint చేస్తే అరెస్ట్ చేసి లోపలేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో మాచర్లో ఏం జరిగింది? ఆ పాలవాయి గేట్ పోలీస్ పోలింగ్ బూత్లో Pinnelli Ramakrishna Reddy ఈవీఎంను పగలగొట్టి అక్కడ ఉన్న బెదిరించి నంబూరు శేషగిరిరావు అడ్డొస్తే అతను కొట్టేసి నానా హడావుడి చేశారు ఆ బ్యాచ్ అంతా. ఆ Pinnelli రామకృష్ణ వార్నింగ్ ఇచ్చాడు నంబూరు శేషగిరిరావు అడ్డుకుంటే, బయటకు వచ్చా కూడా వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసి నంబూరు శేషగిరిరావుని ఈ Pinnelli రామకృష్ణ అనుచరులు కొట్టున్నారు. అతను కొట్టి చంపబోయినందుకు హత్యాయత్నం కేసు ఒకటి, లోపల ఈవీఎం ధ్వంసం చేశాడు ఆ కేసు ఒకటి. ఇది కాకుండా C I Narayana Swamy I think so ఆయనని ఈ Pinnelli రామకృష్ణ అనుచరులే కొట్టినారు, అక్కడ మన హత్యాయత్నం కేసు. ఇది కాక ఇంకా ఆడవారిని మీతో దూషించాడు, అదో కేసు. మొత్తంగా ఈయన మీద నాలుగు కేసులు. ఈవీఎం ధ్వంసం చేసిన వాడు ఒక కేసు, నంబూరు శేషగిరిరావు మీద హత్యాయత్నం ఒక కేసు, అండ్ సీఐ మీద హత్యాయత్నం ఒక కేసు, అండ్ ఇంకో రెండు కేసులు, మొత్తం నాలుగు కేసులు. సారీ ఇంకో కేసు మొత్తం నాలుగు కేసులు. ఇందులో రెండు హత్యాయత్నం అని, ఒకటి ఈవీఎం పగలగొట్టిన. ఆ మనిషికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. ఏందండి ఇది? నార్త్ ఇండియాలో ఈ ఒడిశాలోనే కాకుండా I think గుజరాత్లో కూడా ఇలాగే ఈవీఎం ధ్వంసం చేశారు ఎవరో, బీజేపీ క్యాండిడేట్, కాంగ్రెస్ క్యాండిడేట్. అతను తీసి లోపలేశారు, జైల్లో వేశారు. మరి Pinnelli రామకృష్ణ అసలు ఎందుకు అరెస్ట్ చేయాలా? అరెస్ట్ చేయకుండా మరి ముందస్తుగా బెయిల్ ఎందుకు ఇస్తుంది కోర్టు అసలే? నిజంగానే కోర్టు కోర్టుకు తీర్పులు వేరన్నట్టు, జడ్జి జడ్జికి తీర్పులు వేరన్నట్టు ఇంకేందండి న్యాయస్థానాలు, లేదంటే న్యాయం అంటారు, న్యాయ న్యాయ ఏం చెప్పాలా, న్యాయమూర్తులు, ఆ న్యాయస్థానాలు, ఆ తీర్పులు ఏంది ఇదంతా? న్యాయశాస్త్రం ఒకటే, వీళ్ళు చేసే తప్పులు ఒకటే, కానీ తీర్పులు మాత్రం వేరే వేరేగా ఉన్నాయి. ఏంటి అసలు ఇది? ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందండి? జడ్జిలు మనం ఒక్క మాట తేడాగా మాట్లాడకూడదు, తప్పు అది. కానీ వాళ్ళు తీర్పులు చూస్తూ ఉంటే ఇదేంటి, తీసుకెళ్ళి లోపల వేయాల్సిన మనిషికి ముందస్తు బెయిలిస్తారు, జూన్ ఐదో తారీఖు వరకు ఆయన ఏం చేయొద్దంటారు ఏంటి? నిజంగా నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమైందా? కింద కామెంట్లో తెలియచేయండి. నార్త్ ఇండియాలో బీజేపీ అధికారంలో ఉన్నటువంటి చోట బీజేపీ వాళ్ళు ఈవీఎంలు పగలగొట్టి తీసుకుని లోపలేశారు.
కోర్టులు కూడా ఒప్పుకోలేదు, లోపల ముందు అన్నారు. మన దగ్గర ఏంటి, వైసీపీ వచ్చేసి అధికారంలో ఇప్పుడు ఉన్నా అది ప్రాంతీయ పార్టీ. మరి జడ్జీలు ఇచ్చే తీర్పులు ఎందుకు అలా ఉంటున్నాయో, అతను చేసిన ఘోరమైన తప్పిదాలు ఎన్ని కనిపిస్తూ ఉన్నా మరి ఎందుకు ముందస్తు బెయిలిస్తున్నారో నాకు అర్థం కాలేదు స్వామి.